Hello అందరికీ, నేను మీ Hema. Welcome back to Aadhyasri Korea Vlogs. కొరియాలో మేముండే ఏరియాలో ఇక్కడ సరాంగ ఫెస్టివల్ అయితే చేసుకుంటున్నారు. ఇంకా మేము మామూలుగా అయితే సాటర్డే మార్కెట్కి వెళ్తాము. ఇంకా సాటర్డే మార్కెట్కి ఈరోజు అయితే లేట్గా వెళ్ళాము, అందువల్ల మేము చూడగలిగినాం అంతే, లేదంటే మేము మిస్ అయింటాం, మాకు తెలియదు. ఇంకా ఇక్కడ అంతా లైటింగ్ అంతా డెకరేషన్ అయితే చేశారు. ఏమి ఇది డెకరేషన్ అంతా చేసేసినారు చూద్దామంటే ఇంకా ఇక్కడ పోలీస్ వాళ్ళు కూడా ఉంటారు. ఎక్కువగా పోలీస్ వాళ్ళు ఎప్పుడు ఉంటారంటే ఇట్లాంటి ఈవెంట్స్లోనే మాత్రమే ఉంటారు. ఎక్కువ పోలీసులు అయితే ఇక్కడ కనిపించరు. కొరియాలోనే క్రైమ్ రేట్ చాలా తక్కువగా ఉంటుంది. అసలు క్రైమ్ రేటు ఎక్కువగా ఉండదు, చాలా తక్కువ ఉంటుంది.
진짜 로또를 준비를 해주셨어요.
맞습니다.
네, 그러니까 저희 앤드걸스의 행운을 듬뿍 담아서 드릴 테니까요. 로또 신나게 즐겨주시면 될 것 같습니다. 준비됐나요? 자, 그러면 다 같이 큰 소리로 로또! 로또! 자, 우리 서 계시는 분들도 다 같이 외쳐주세요. 뭐라고요? 로또! 로또!
ఇక్కడ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. కొరియా పాప్ సింగర్స్ వచ్చారు. వాళ్ళు ఇంకా పాటలు పాడుతూ డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు. ఆపోజిట్లో సారంగయ్య డ్రెస్ వేసుకొని వాళ్ళు ఎగరతా ఉన్నారనమాట అక్కడి నుంచి, ఎల్లో డ్రెస్సులు వాళ్ళవి. ఇంక ఇక్కడైతే వాళ్ళు రకరకాల పాటలు పాడి డ్యాన్సులు వేసి బాగా ఎంజాయ్ చేశారనమాట. కొరియాలో సమ్మర్స్లో అయితే అప్పుడప్పుడు ఇట్లా అక్కడ ఈవెంట్స్ ఏదో ఒకటి కండక్ట్ చేస్తూ ఉంటారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు వీళ్ళు. ఎవరు పెద్దోళ్ళు పిల్లోళ్ళు అని ఏం లేదు, ముసలోళ్ళు అని వాళ్ళంతా ఎక్కువ అవ్వోళ్ళు అయితే ఎక్కువ డ్యాన్సులు వేస్తున్నారు. మా చుట్టుపక్కల ఉండే అవ్వ అయితే ఎక్కువ డ్యాన్సులు వేస్తానే ఎగురుతానే ఉంది. ఇంకా ఇప్పుడు సమ్మర్ అయితే కంప్లీట్ అయిపోతుంది, వింటర్ అయితే స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఒక్క రోజులోనే టెంపరేచర్ చాలా లో అయితే పడిపోయింది. ఇంకా చలి చలిగా ఉంటుంది ఈ ఈవినింగ్ టైంలో అయితే కన్నా. ఇంకా మా పాప కూడా వాళ్ళంతా డ్యాన్స్ వేస్తుంటే చెయ్యి ఊపుకుంటూ ఏదేదో ఆమె డ్యాన్స్ వేయాలని చూస్తుంది. మా పక్కలో ఉండే అవ్వ చూడండి ఎన్ని ఎగురుతా ఉందో డ్యాన్స్లు, ఆమె వేస్తానే ఉంది, పాటలు పాడుతా డ్యాన్స్లు వేస్తానే ఉంది. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు, క్లౌడ్ ఎక్కువగా. నేను దర్శిత్కి అసలు ఏం కనిపించకన్నా ఉంటే ఎవరో ఒక అంకుల్ అయితే ఎత్తి పైన కొంతసేపు పైకి ఎత్తి పెట్టుకొని చూపించినారు. మళ్ళీ ఇంకా ముందరికి పంపించారనమాట ప్లేస్ ఉంటే అక్కడికి. ఇక్కడ వీళ్ళ పాటకు తగ్గట్టు డ్యాన్స్ అయితే చాలా బాగుంటుంది. కానీ ఆ పాట మనం వింటేనే ఆ పాటకు తగ్గట్టు బాగుంటుంది. ఇక్కడ మనం వాయిస్ ఓవర్ చెప్పడం వేరేగా ఉంటుంది వాయిస్.
자, 여러분 즐거우십니까? 자, 다 같이 소리 질러!
ఈ ఆంటీ అయితే మస్తు హుషారులో ఉంది, ఇంకా వేస్తానే ఉన్నింది, ప్రోగ్రామ్ అయిపోయేంత వరకు వేస్తానే ఉంది. వాళ్ళు ఇంకా డాన్సర్లు అయితే కనుక ఎక్కువ ఎక్కువ ఎవరైతే డ్యాన్సులు వేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వాళ్ళు మధ్య మధ్యలో దిగేసి వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళతో పాటు కలిసి వాళ్ళతో డ్యాన్స్ వేశారనమాట. చాలా వాళ్ళ దగ్గర చాలా మంది దగ్గరికి అయితే వచ్చారు. ఇంకా లాస్ట్లో ఇంక వీళ్ళైతే ఎగరడం ఎగరడమే, వాళ్ళకి చేతులు చూపించి వాళ్ళు రావాలనేసి ఎగరతానే ఉన్నారు. ఇంకా లాస్ట్కి అయితే వచ్చారు. ఇటు చూడండి, అవ్వ దగ్గరికి అయితే వచ్చి అవ్వతో పాటు ఒక ఆమె డ్యాన్స్ వేస్తుంది. ఆ పక్క కానీ వెళ్ళి ఆమె ఒక ఆమె అయితే డ్యాన్స్ వేస్తుంది. ఇద్దరు సింగర్స్ అయితే పైన పాడుతూ వాళ్ళే డ్యాన్స్ వేస్తూ ఉన్నారనమాట. ఇంకా పిల్లలందరినీ కూడా ముందర అయితే కూర్చోబెట్టేశారు. వాళ్ళకి ఏదేదో పాంప్లెట్స్, వాళ్ళ సింగర్స్ పేరుతో ఉండే పాంప్లెట్స్ అయితే ఇచ్చేసి అవి ఎత్తుకొని డ్యాన్సులు వేసుకుంటూ ఉన్నారు వాళ్ళు. ఇంకా చిన్నపిల్లల విషయంలో అయితే ఇక్కడ కేరింగ్ అయితే బాగుంటుంది అని చెప్పాను కదా ఇంతకుముందు. ప్రతి ఒక్క ఈవెంట్ దగ్గర చిన్నపిల్లలకు సంబంధించిన యాక్టివిటీస్ అయితే చాలా పెట్టింటారు. అలా యాక్టివిటీస్ అన్నీ చేసినవి కూడా మనం కావాలంటే మనతో పాటు తీసుకెళ్ళచ్చు, లేదా అక్కడే కానీ వాళ్ళు భద్రపరుస్తారనమాట. వాళ్ళ పేరు మీద వాళ్ళ పేరు రాసి పెట్టేస్తే కన్నా అలా చాలా బాగుంటుంది కదా చేయడము. వాళ్ళ పిల్లలకి కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది బాగా చేసేదానికి. ఇంకా లాస్ట్లో వాళ్ళు అంతా కిందికి వచ్చి అందరితో పాటే డ్యాన్స్ చేశారు, అందరినీ బాగా మాట్లాడించుకుంటూ ఉన్నారు. ఇంక ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, పిల్లలు ప్రతి ఒక్కరు యాక్టివిటీస్లో కానీ అంతా బాగా చేస్తున్నారు, చేపిస్తారు. ఇంకా బ్యాగుల పైన పెయింట్ వేయడము, ఆ బ్యాగులు వాళ్ళే తీసుకెళ్ళడము, లేదంటే వాళ్ళ పేరుతోనే అలా రాసి పెట్టడం. చూడండి ఎంత బాగా వేస్తున్నారు పిల్లలు. ఇలా చాలా రకాలైతే వేస్తారు, చాలా ఉన్నాయి ఇక్కడ ఈవెంట్స్ దగ్గర. ప్రతి ఒక్క ఈవెంట్లోనూ ఉంటాయి ఇలానే. మనకు ఏదైనా డ్యాన్స్ ప్రోగ్రాములు పెడితే అట్లా food items, fast food centers అట్లా చాలా పెట్టుకుంటారు కదా, ఇక్కడ కూడా అలానే పెట్టుకున్నారు. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.